హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు సజ్జ బూరెలు తయారీ చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఇందుకోసం నేను అరకప్పు బెల్లం తీసుకుంటున్నానండి. అదే కప్పుతో సజ్జపిండి కూడా తీసుకోవాలండి. బెల్లాన్ని నేను ముందుగా ఇట్లా వాటర్లో కరిగించేస్తానండి. ఎందుకంటే దానిలో ఉన్న నలకలు అలా ఏమన్నా ఉంటే డస్ట్ అంతా వడగట్టుకుంటే పోతుంది కాబట్టి. ఇప్పుడు సజ్జపిండి తీసుకోవాలండి ఒక కప్పు. దీన్ని కూడా జల్లించుకుంటే దీనిలో కూడా ఏమన్నా నలకలు కానీ అలా ఏమన్నా ఉంటే తీసి పక్కన వేసేసుకుని జల్లించుకుంటే బాగుంటుంది. అందుకని ఒకసారి జల్లించుకోండి. ఇదిగోండి చూడండి, చివరిలో అలా వస్తాయండి. దీనిలోనే కొంచెం సాల్ట్ వేస్తున్నానండి, కొద్దిగా అండి. దీనిలో ఇప్పుడు కరిగించుకుని బెల్లాన్ని కూడా తీసుకొచ్చేసి వడపోసుకోవాలండి, దానిలో నలకలన్నీ పోవడానికి. ఇలా కలుపుకోవడమేనండి. ఈ బెల్లం వాటర్తోనే కలుపుకోవాలండి. చూసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. దీనిలోనే కొబ్బరి పొడి కూడా వేసుకుంటున్నాను. కొబ్బరి పొడి కూడా వేసుకుంటే బాగుంటుందండి. అక్కడక్కడ పలుకులు పలుకుల్లాగా పొడి వేసుకోవాలండి. ఇంకా ఆ పిండి కలిపేసుకున్న తర్వాత చక్కగా కళాయి పెట్టుకుని ఇలా వేయించుకోవడమేనండి. అయితే తడి క్లాత్ మీద కానీ కవర్ మీద కానీ దేని మీదైనా మీకు వీలుని బట్టి బూరెల్ని ఒత్తుకోవడమేనండి. కొంచెం అటు పలచగా కాకుండా ఇటు మందంగా కాకుండా సమానంగా కొంచెం ఒత్తుకోవాలండి. ఆ సైజు మందంలో ఉంటే చక్కగా బాగా వస్తాయండి బూరెలు, ఇలా పొంగుతూ వస్తాయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవి 2-3 రోజులు కూడా నిలవ ఉంటాయండి, మనం చేసుకునే దాన్ని బట్టి. అసలు పాడవండి. చక్కగా పిల్లలు ఈవినింగ్ స్నాక్స్ లాగా పెట్టొచ్చండి. చక్కగా తిని టేస్ట్ కామెంట్ చేయండి. Like, share, subscribe. Thank you for watching.